తుంగభద్ర డ్యాం వద్ద కొట్టుకుపోయిన గేట్ ఏర్పాటు ప్రక్రియ వేగంగా సాగుతోంది. ఏర్పాటును నీటిపారుదల నిపుణుడు కన్నయ్య నాయుడు పరిశీలిస్తున్నారు. అక్కడి తాజా పరిస్థితిని మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కర్ణాటక రాష్ట్రంలోని తుంగభద్ర జలాశయానికి భారీ వరద కారణంగా రెండు రోజుల క్రితం చైన్ లింకు తెగిపోయి గేటు ప్రవాహంలో కొట్టుకుపోయింది. గేటు ద్వారా ప్రస్తుతం నీటిని మొత్తము కిందికి విడుదల చేస్తున్నారు. ఈ గేటు తాత్కాలికంగా ఏర్పాటు చేయటానికి కన్నయ్య నాయుడు ఏదైతే జలాశయాల గేట్ల నిపుణులు కన్నయ్య నాయుడు ఉన్నారో కన్నయ్య నాయుడు గారిని ఇక్కడికి జలాశయం తుంగభద్ర జలాశయం దగ్గరికి పిలిపించారు. ఆయన పర్యవేక్షణలో తాత్కాలికంగా గేటు ఏర్పాటు చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం మనము తుంగభద్ర జలాశయం మీద గేట్ల నిపుణుడు ఏదైతే జలాశయ గేట్ల నిపుణులు కన్నయ్య నాయుడు గారు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్, ఈ గేటు ఊడిపోవడానికి ప్రధానంగా కారణం ఏంటి? ఇప్పుడు తాత్కాలికంగా గేటు ఏర్పాటు చేయడానికి జరుగుతున్న ప్రక్రియ ఏంటి? మీ సలహాలు ఏమిస్తున్నారు ఏంటి?
ఈ తుంగభద్ర డ్యాము నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో కట్టారు. అప్పటి నుంచి ఆఫ్ చేశాను. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో కట్టి అప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నాం మేము. తుంగభద్ర స్టీల్ ప్రోడక్ట్స్ అప్పుడు చేస్తూ ఉండింది. టూ థౌజండ్ టూలో తుంగభద్ర స్టీల్ ప్రోడక్ట్ క్లోజ్ అయిపోయింది. అంతవరకు మనం ఈ గైడ్ లైన్స్ ఇచ్చి ఇదంతా ఇచ్చి మెయింటెనెన్స్ బాగా చేశాము. ఇప్పుడు మిగతా డ్యాములకు కంపేర్ చేస్తే ఇది ఒక సంవత్సరం ఒక పది గే పదకొండు గేట్లు ముప్పై మూడు ఉంటాయి. పదకొండు గేట్లు పూర్తిగా, మిగతా గేట్లు ఇది రెగ్యులర్ ఇన్స్పెక్షన్ చేసి మూడేళ్ళకు ఒకసారి మొత్తం టచ్ అయ్యేట్టు చేస్తున్నాము. చాలా బాగా మెయింటైన్ అవుతున్నాయి. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం గేట్లు లైఫ్ గేట్లు equipment life forty five years, dam hundred వంద ఇయర్లు. ఇప్పుడు ఏమవుతుందంటే దీన్ని లైఫ్ సెవెంటీ ఇయర్స్ వచ్చింది. ఇప్పుడు మనకు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్లో డెబ్బై ఆంధ్రప్రదేశ్లో కానీ కర్ణాటకలో కానీ ప పనిచేసే ప్రాజెక్ట్స్లో డెబ్బై ఏళ్ళు ఉండేది ఏ ప్రాజెక్టు లేదు. అన్నీ ఇప్పుడు కొత్త ప్రాజెక్టులు అన్నీ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళని పోతూ ఉన్నాయి. అది ఇప్పుడు ఇది మనకు గేట్ల వరకు బాగా మెయింటైన్ అయింది. హాయిస్టులు వచ్చి ఇంపోర్టెడ్ హాయిస్టులు, చైన్ హాయిస్టులు గత డెబ్బై ఏళ్ళు పనిచేసినాయి. అవి ఇప్పుడు పనిచేసినప్పుడు లోపల వీక్నెస్ అయ్యి మనకు తెలియదు బయటికి, అందువల్ల లింక్ పోయింది. లింక్ అయిపోతానే మొన్న పదో తారీఖు ప రాత్రి పన్నెండు గంటలకు నాకు ఫోన్ చేశారు. అప్పుడే మా టీంతో దీనికి స్టాప్ లాగా బల్కేడ్ అరేంజ్మెంట్ చేసి ప్రపోజల్ వేసి ఐదు గంటలకు మార్నింగ్కి పంపించేశాను. అది ఇంకా ఢిల్లీకి పోయి నిన్ననే అప్రూవ్ అయింది. ఢిల్లీ ఇలా కన్సర్న్ మూడు స్టేట్ గవర్నమెంట్లు నిన్న క్లియరెన్స్ ఇచ్చాయి. నిన్న ఫ్యాబ్రికేషన్ స్టార్ట్ చేసినారు. ఇప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే మనకు మిగతా డ్యాముల్లో పైన బ్రిడ్జి ఫ్రీగా ఉండింది. అక్కడ ఎత్తి దించే వదిలేసాం, రిస్క్ తీసుకోకుండా వదిలేసాం. నెలల్లో ఒకదాని మీద ఒకటి వదిలితే క్లోజ్ అయింది.
ఇక్కడ ఆ మాదిరి రిస్క్ తీసుకొని వదిలేదానికి ఒప్పుకోలేదు, బ్రిడ్జి తీసేదానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు ఈ నీళ్ళ మీద నిల్చొని పనిచేసేదానికి ఎవరు ముందుకు రాలా. ఇక్కడ ఒక కౌంటర్ వెయిట్ దించేసి ఒక ప్లాట్ఫామ్ వేసి వాళ్ళు ఇక్కడ అసెంబ్లీ చేసి దించేట్టు నేను ప్రపోజల్ ఇచ్చాను. వాళ్ళు ఎనిమిది అడుగులు నీళ్ళల్లో మాత్రం పనిచేయని, మిగతా వద్దన్నారు. ఇప్పుడు మన వాళ్ళు నీళ్లు కావాలి కాబట్టి ఖరీఫ్కి పన్నెండు అడుగుల్లో దించుతామని ట్రై చేస్తున్నారు. జిందాల్ హెల్ప్ కూడా తీసుకున్నాం. క్రేన్లు పంపిస్తున్నారు, ప్లాట్ఫామ్ అదే చేస్తారు ఇవాళ. రేపు మార్నింగ్కి రెండు ఎలిమెంట్లు వస్తాయి, సాయంత్రానికి ఒకటి వస్తుంది. నా మూడు రోజులు ప్రోగ్రామ్ ఇచ్చాను, అయితే ఇంకొక రోజు ఎక్స్ట్రా వస్తుంది.
అంటే ఈ తుంగభద్ర జలాశయము రాతి కట్టడంతో చేశారని, స్టాప్ లాక్ గేటు పెట్టడానికి దీనికి అవకాశం లేదని కొంతమంది ఇంజనీర్లు చెప్తున్నారు. మీ మీ ఆలోచన ఏంటి? మీరు ఎలా సలహా ఇస్తున్నారు?
మేము కేఆర్ఎస్ నుంచి నేను ఈ లైన్లో వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఉన్నాను. ఈ డ్యామ్ కట్టి ఫస్ట్ వెల్డింగ్ గేట్లు పెట్టిన శ్రీరంగాచారి నా గురువు గారు. శ్రీరంగాచారి గారు విశ్వేశ్వరయ్య గారి గురువు గారు, అది శిష్యుడు. ఆయన దగ్గర ట్రైనింగ్ అయ్యి మేము దీనికి స్టాప్ లాగులు పెట్టాలని చాలా ప్రయత్నించాం. ఈ స్టోన్తో కట్టిన దీనిలో ఏం చేశారంటే ఒక స్టోన్ కదిలిందంటే మొత్తం పోతుంది. అందువల్ల మన సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు ఒప్పుకోలేదు స్టోన్ టచ్ చేసేదానికి. మనకి ఈ ప్రాబ్లం ఎక్కడెక్కడ ఉందంటే నాగార్జున సాగర్లోనూ ఇదే ప్రాబ్లం ఉంది, మన ప్రకాశం బ్యారేజ్లోనూ ఇదే ప్రాబ్లం. ప్రకాశం బ్యారేజ్లో బల్కెడ్ వేసుకొని గేట్లన్నీ రెండు వందల రెండులో నేనే రీప్లేస్ చేసి ఇచ్చింది. ఇప్పుడు మన సింగూరులో గేటు పోతే కూడా రీప్లేస్ చేసి ఇచ్చాం. నారాయణపూర్లో రిపేర్ చేసి మిగతాన్ని రిపేర్ చేసి ఇచ్చాం. ఇప్పటికి రిపేర్ చేసినాక టూ థౌజండ్ సెవెన్లో రిపేర్ చేస్తే ఇప్పటికి బాగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు నాకు ఇక్కడ ఇక్కడ వచ్చి ఇదే ఫస్ట్ టైం మాకు ప్రాబ్లం వచ్చింది. కానీ మేము we are trying our best. కానీ ఇది వీళ్ళకి రెఫర్ చేశాము, ఫ్లడ్ డిసాస్టర్స్ చైర్మన్ సిడబ్ల్యూసికి. ఆయన చైన్ హైస్ట్లో అవుట్డేట్ అయిపోయింది, రోప్ డ్రమ్కి పండి అంటాడు. ఆ ప్రపోజల్ పెట్టి ఇప్పుడు ఎంత భిన్న మారుస్తారో బోర్డు డిసైడ్ చేయాలి. బోర్డు కానీ డిసైడ్ చేసినారంటే మళ్ళీ ఈ గేట్లు ఆయిస్టులు కానీ మేము ఇచ్చే డిజైన్ ప్రకారం మార్చారంటే ఇంకొక థర్టీ ఇయర్స్ నో ప్రాబ్లం
ఇప్పుడు ఇరిగిపోయిన గేటును రిపేర్ చేయాలంటే అరవై టీఎంసీల నీరు కిందికి వదిలితే తప్ప ఈ గేటు ఈ భారీ ప్రవాహంలో గేటు తాత్కాలిక గేటు ఏర్పాటు చేయడానికి అవకాశం లేదని చెప్తున్నారు. మీరు ఎలాంటి సలహా ఇస్తున్నారు?
మనకి. ఎందుకంటే ఇది అరవై అడుగుల డ్యామ్. మన వర్టికల్ గేట్స్లో అరవై అడుగుల డ్యామ్ ఏది కట్టలేదు ఇండియాలో. ఇది ఒక యూపీలో మాత్రం రెండు ప్రాజెక్టులు ఉంది, అది కూడా నేనే చేశాను. కానీ ఈ అరవై అడుగుల డ్యాంలో వచ్చేసి టెంపరీ వేయాలంటే కొంచెం కష్టం.
మన అరవై ఏడు అరవై అడుగులు అంటే ఇరవై మీటర్ల పొడుగుతో హ్యాండిల్ చేయాలంటే అందులో బ్రిడ్జి స్ట్రెంగ్త్ సరిపోదు. అందువల్ల మేము డిఫరెంట్ రెండు క్రేన్లు జిందాల నుంచి తెప్పించి పీర్ సెంటర్లో పెట్టి అవి హ్యాండిల్ చేసేదానికి ట్రై చేస్తున్నాం. కొంచెం ట్రయల్ అండ్ ఎర్రరే తీసుకుంటున్నాం, ఎందుకంటే ఏజ్ అయిపోయింది బ్రిడ్జికి కూడా, దీని మీద రిస్క్ తీసుకోకూడదని అన్నీ చేసి చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఫ్లోలో ఫ్లో ఆఫ్ వాటర్లో దించాలంటే మేము పన్నెండు అడుగులకు ఫ్లో ఉండేటప్పుడు దించుదామనేసి డెసిషన్ తీసుకున్నాము. గవర్నమెంట్ మాకు ఇచ్చింది పర్మిషన్ ఎనిమిది అడుగులే.
అంటే గత ఐదేళ్లుగా నిధులు విడుదల చేయలేదు, కనీసం నిర్వహణ కూడా జరగలేదు అని చెప్తున్నారు. నిర్వహణ లోపం ఏమైనా కనిపిస్తా ఉంది ఇక్కడ?
నిర్వహణ కాదండి, నిధులంటే షార్టేజ్ ఉంది, ఎంత త్రూ అవుట్ ఉంది, ఇక్కడే కాదు. నిర్వహణ అంటే ఉండే ఫండ్స్తో బాగా మెయింటెనెన్స్ బాగానే అయింది, కానీ ఏజ్ అయింది దానివల్ల మనం ఇది మన చేతుల్లో లేదు. మనం ఇప్పుడు మనుషులు కూడా బాగా శక్తి ఉండేవాళ్ళు గబాని పోతారు కదా, హార్ట్ అటాక్ వస్తుంది. మనం హార్ట్ అటాక్ వచ్చినారంటే ఈమెకి వాళ్ళకి మనం ఇంతకుముందు ట్రీట్మెంట్ ఇవ్వలేదని కాదు కదా. ఆ మరి ఒక్కొక్క ఇన్సిడెంట్ జరుగుతుంది, దాన్ని చేసేదానికి గవర్నమెంట్లో రెడీగా ఉండాలి.
అంటే ఇప్పుడు ముప్పై మూడు గేట్లు ఉన్నాయి, మిగతా గేట్ల పరిస్థితి ఎలా ఉంది, వాటి పటుత్వం ఎలా ఉంది?
అవి చూసాం, గేట్లు బాగున్నాయి. ఆయిస్ట్లలో ఇంకా కొన్ని డౌట్లు ఉన్నాయి, వాళ్ళు చెక్ చేసే మెథడ్ ఇచ్చాను, అది చేసి కన్ఫర్మ్ చేసినాక చూద్దాం.
ఓకే, ఇప్పుడు ఈ గేటు తాత్కాలిక గేట్ ఏర్పాటు చేయడానికి ఎంతకాలం పడుతుంది?
మూడు రోజులు, ఇంకా మూడు రోజులు.
ఇప్పుడే ఇప్పుడే మంత్రి, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు వచ్చారు, అడిగి తెలుసుకుందాం. అది మిగతా మంత్రులతో కలిసి ఇరిగేషన్ శాఖ మంత్రి, తర్వాత నిపుణులతో కలిసి ఇక్కడికి వచ్చారు. పయ్యావుల కేశవ్ గారిని అడిగి తెలుసుకుందాం.
ఒక
చెప్పండి చెప్పండి ఇక్కడ ఈ గేటు ముఖ్యంగా గేటు విరిగిపోవడానికి కారణాలు ఏంటి, నిపుణుల నుంచి మీకు ఎలాంటి ఫీడ్బ్యాక్ వచ్చింది?
నో నో డెఫినెట్గా ఇప్పుడే ప్రాజెక్టు సందర్శనకు రావడం జరిగింది. మంత్రి రామనాయుడు గారు కూడా రావడం జరిగింది. సంబంధిత అధికారులు, ఇంజనీరింగ్ నిపుణులు, మన కన్నయ్య నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒక గంట లోపల తాజాగా ఏంటి పరిస్థితి, భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక ఏంటి అనేటువంటిది కూడా అంచనా వేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న మార్నింగే చాలా అర్లీ మార్నింగ్ పొద్దున్నే చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి ఎఫర్ట్ పెట్టండి, ప్రతి చుక్కని ఆదా చేసేటువంటి ప్రయత్నం చేయండి. అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, అటు బళ్ళారి ఈ రైతాంగాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎఫర్ట్లో వన్ పర్సెంట్ కూడా తక్కువ ఉండకూడదు అనేటువంటిది ఇప్పుడే కూడా పరిస్థితిని అంచనా వేస్తున్నాం. తప్పకుండా మీ అందరినీ కూడా మీడియాను అడ్రస్ చేయడం జరుగుతుంది. ఇదయ్యా
అంటే ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచి నిపుణులను పిలిపిస్తున్నారు ఎక్కడెక్కడి నుంచి నిపుణులను పిలిపిస్తున్నారు ఆ వివరాలు.
నో నో ఇప్పుడు బేసిక్గా ఆల్రెడీ ఒక పిక్చర్ అయితే వచ్చింది. భవిష్యత్ ఏం చేయాలి అనేటువంటిది కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ అయింది. ఏం చేయబోతున్నాం అనేటువంటిది ఈ పర్యటన తర్వాత మీతో డీటెయిల్డ్గా మాట్లాడడం జరుగుతుంది.
ఆ డీటెయిల్స్ ఎందుకు, మనం we will get into the details later. First జరిగినటువంటి సంఘటన మీద ఎట్లా ముందుకెళ్ళాలి అనేటువంటిది పెట్టుకుని తర్వాత యాక్షన్ ప్లాన్ ఏంటి అనేటువంటి చెప్పడం జరుగుతుంది.
సార్, ఈ తాత్కాలిక గేటు ఏర్పాటు చేసే విషయంలో నిపుణుల నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వచ్చింది?
ఏదైతే ఈ యొక్క పంతొమ్మిదో గేట్ ఏదైతే కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఇది పురాతనమైనటువంటి అంటే దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాల ప్రాజెక్టు కావడం వల్ల ఏదైతే ఆ గేటుకి సంబంధించి నలభై ఐదు సంవత్సరాలే దాని లైఫ్, బట్ ఇది సెవెంటీ ఇయర్స్ అవడం వల్ల మరి ఆ ప్రాబ్లం వచ్చింది అనేది ప్రాథమికంగా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ గేట్ స్థానంలో కూడా మరి పర్టికులర్గా స్టాప్ లాక్ గేట్ ఏదైతే ఉందో మరి అవి ఈ ప్రాజెక్టుకి లేకపోవడం వల్ల తాత్కాలికంగా మరమ్మతులు చేసుకోవడానికి కానీ తాత్కాలిక నీటి నిలుపుదల చేసుకునే అవకాశం లేనటువంటి స్థితిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించి కన్నమ్మ నాయుడు గారు ఎవరైతే ఈ యొక్క గేట్ల అమరికలో నిర్మాణంలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన హైదరాబాద్లో ఉంటే మరి ఆయన కంటికి చికిత్స చేయించుకున్నా కూడా మరి స్పెషల్ ఫ్లైట్ కూడా అరేంజ్ చేసుకుని ఈయన ఇక్కడ పంపించి, అంటే మా పోలవరం ప్రాజెక్ట్ గేట్ల అమరికలో కూడా ఆయనకి బాగా సమర్థత ఉన్నటువంటి వ్యక్తి, ఆయన యొక్క సారథ్యంలో ఇమీడియట్లీ, ఎందుకంటే ఏదైతే ఈ యొక్క గేట్ని మనం పునర్నిర్మాణం చేసే ఆలోచనతో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో నీరు తగ్గిస్తే, అంటే ప్రజెంట్ నూట నాలుగు టీఎంసీలు నీరు ఉంది, మరి కొత్త గేట్ని మళ్ళీ ఆ స్టాప్ లాక్ గేట్ని మనం ఏర్పాటు చేసుకుంటే మొత్తం నీటిని తగ్గిస్తే అది నలభై టీఎంసీలకి పడిపోతే దగ్గర దగ్గర అరవై టీఎంసీలు నీరు వృధాగా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా అంత స్థాయిలో నీటిని తగ్గించకుండా మనం ఈ యొక్క స్టాప్ బ్లాక్ గేట్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాలని పరిశీలించమని చెప్పేసి మేము కూడా నిపుణులు కూడా కోరడం జరుగుతూ ఉంది. సాధ్యమైనంత వరకు ఏదైతే ఆ స్టాప్ బ్లాక్ గేట్స్ని పూర్తి స్థాయి నీరు బయటికి పోకుండా కొంతమేర నీరు నిలవ ఉండగానే మనం దాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి విషయంలో పరిశీలన చేయమని కోరుతూ ఉన్నాం. దాన్ని ఇప్పుడే ఒకసారి రివ్యూ కూడా అధికారులతో కూడా రివ్యూ చేసి దీనికి కర్ణాటక ప్రభుత్వానికి సంబంధించి కానీ సిడబ్ల్యూసీ కానీ మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఏదైతే డిజైనింగ్ సంబంధించినటువంటి సిఈల్ని ఎస్సీల్ని అందరినీ కూడా ఒక బృందాన్ని కూడా ఇక్కడ మేము పంపించడం జరిగింది. ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో అందించడానికి సిద్ధంగా ఉన్నామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మెసేజ్ని కూడా ఇవ్వడం జరిగింది.